వర్షాలు సమృద్ధిగా పడ్డాయి. రైతుల ఆనందానికి అవధుల్లేవు. వడివడిగా విత్తనాలు తెచ్చి నార్లు పోసుకొని చకచక నాట్లు వేసుకున్నారు. హమ్మయ్య, ఒక పనైపోయిందని సంతోషపడ్డారు. పంట పచ్చగా వేపుగా పెరుగుతూ ఎంతో ఆనందాన్ని కలిగించింది. కాని అదే పంట ప్రస్తుతం రైతులను కలవరం పెడుతుంది. నాట్లు వేసి నెల రోజులు కాకముందే ఎన్ను తీయడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. ఈ పరిస్థితి నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో కానొస్తుంది. ప్రస్తుత రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు ఇంటికొకరుండే పరిస్థితి కానొస్తోంది. దీంతో షుగర్లెస్ ధాన్యం వంగడాన్ని పండించేందుకు రైతులు దృష్టి సారించారు. ఒక పక్క తిండి గింజలకు, మరోపక్క మార్కెట్ బాగా ఉండడంతో అధిక సంఖ్యలో రైతులు షుగర్లెస్ వరి పంటను సాగు చేశారు. 20 నుంచి 30 ఎకరాలు సాగు చేసిన రైతులు ఉన్నారు. వరి విత్తనాలను కావలి, వింజమూరు, జలదంకిలో విత్తనాల విక్రయ దుకాణాలలో కొనుగోలు చేసినట్లు రైతులు చెబుతున్నారు. రైతులు స్వతహాగా విత్తనాలు తయారు చేసుకుని వేసుకున్న పంట బాగానే వస్తుందని, దుకాణాల్లో విత్తనాలు కొనుగోలు చేసి సాగు చేసిన పంటే ఇలా ఎన్ను తీస్తున్నట్లు రైతులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికే ఎకరాకు 35,000 పెట్టుబడి పెట్టినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నకిలీ విత్తనమే కారణమని రైతులు వాపోతున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు పంటను పరిశీలించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
జిల్లా కొండాపురం మండలం కొమ్మి గ్రామం. నేను 30 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాను. ఈ సంవత్సరం నాటిన నెల రోజుల కల్లా ఎన్ని వెళ్తా కంకెళ్తా ఉంది. ఏం అర్థం కాలే, దిగుబడులు తగ్గుతాయని బెంగ ఉంది. ఏం చేయాలో అర్థం కాక రైతులు అందరూ అల్లాడుతున్నాము. ప్రతి ఒక్క ఊర్లో అట్లా అలాగే పరిస్థితి ఉంది. నెలకల్లా కంకెళ్తుంది. వరి పెరగలేదు, ఏమి లేదు. ఇది అంతా నష్టాలు వచ్చేటట్టుండి ఏం అర్థం కావట్లేదు. రైతులు మేము దిగాలు చెందుతున్నాము, మాకు ఏం అర్థం కాలేదు అని చెప్పి.
మాది కొండాపురం మండలం కొమ్మి గ్రామం. నా పేరు గాడి హజరత్ బాబు. నేను 25 సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నాను. ఈ సంవత్సరం కల్తీ విత్తనాలు ఇచ్చిన వల్ల మేము చాలా లాసిపోయాము. ఈ 20 రోజులకే కంకెళ్తుంది. దీనికి అధికారులు స్పందించి ఏదైనా తగిన సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New year Sankranti express sale లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు 399 రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.